అటు టికెట్ల కోసం తమ్ముళ్లు రోడ్డెక్కితే మన్యం జిల్లా పాలకొండ జనసేనలో విభేదాలు రచ్చకెక్కాయి. ఇన్ఛార్జ్ జయకృష్ణకు వ్యతిరేకంగా పడాల భూదేవి వర్గం సమావేశం ఏర్పాటు చేశారు. టికెట్ ఇస్తామని చెప్పి జనసేన అధినేత పవన్ మాట తప్పారంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు.
తెలుగుదేశం టికెట్ ఇస్తున్న ఇచ్చుకుంటూ వస్తున్నటువంటి నిమ్మక కుటుంబం నాలుగు సార్లు ఓటమి చెందిందని మనం అందరం కూడా మనందరికీ కూడా తెలిసిన విషయమే. మూడు పార్టీల పొత్తులో భాగంగా మన పాలకొండ నియోజకవర్గం జనసేన వైపు వెళ్ళింది. కండు వేసుకుని వచ్చాను, పదో తారీఖున మీకు రమ్మని పిలుస్తామని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. నోటంటే వచ్చినటువంటి మాట, అధినేత చెప్పిన మాటకి ఎంతో సంతోషించి మేము ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి రావడం జరిగింది. తర్వాత ఒక మాట ఇస్తామని చెప్పి చెప్పకుండా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అంది తప్పు. ఇంకా నామినేషన్ వేయడానికి టైం ఉంది కాబట్టి ఇప్పటికైనా పునర్పరిశీలించండి, మళ్ళీ ఆలోచించండి, ఆలోచించుకుని ఒక సరైన నిర్ణయం తీసుకోండి.